హాయ్ అండి అందరికీ. పసుపు మొదటి నుంచి ఎలా తయారు చేసుకోవాలో, పసుపు ఎలా మొలక వేసుకున్నాము, ఎలా తయారైంది, మొక్క దగ్గర నుంచి పసుపు తీసుకుని మనం పసుపు తయారు చేసుకునే వరకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతకుముందు నేను పసుపు కొమ్ములు నాటింది కూడా వీడియో పెట్టాను, అది లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. ఇప్పుడు పసుపు అయితే మనకి తయారైపోయింది. మనం పసుపు వేసిన దగ్గర నుంచి 9 నెలలలోపు కొమ్ముల్లాగా తయారవుతాయండి. ఇది ప్రొఫెషనల్స్ వేసినట్టు అంత బాగా అయితే రాలేదండి. నేను ఆర్గానిక్గా ఎటువంటి ఎరువులు లేకుండా ఓన్లీ చక్క న్యాచురల్గా పండించుకున్నాను కాబట్టి ఎంత వచ్చినా నాకు సరిపోతుంది. నేను అందుకనే ఆర్గానిక్గానే పండించుకుంటాను. ఏది పండించుకున్నా మందులు అనేవి అస్సలు స్ప్రే చేయను అనమాట. ఇదిగోండి పసుపు చక్కగా ఇలాగా తీసేసుకున్నాము. మనకి పసుపు కొమ్ములు తయారైనవి తెలియడానికి పసుపు చెట్టు అనేది ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు ఈ విధంగా ఎండిపోయినప్పుడు మనము పసుపు అనేది తీసుకుంటే సరిపోతుందండి. ఇలా తీసేసుకున్న దాన్ని చక్కగా నీళ్ళలో వేసి ఇలా క్లీన్ చేసేసుకున్నాము. ఇదిగోండి చూసారు కదా, చక్క నీళ్ళలో వేసి ఆ వేర్లన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని సపరేట్ చేసుకుని ఒక ప్లేట్లో అయితే ఆరబెట్టేసుకున్నాము. శుభ్రంగా నీట్గా వేర్లతో సహా తీసేసి కొమ్ముల వరకు ఉంచుకుంటే సరిపోతుంది. పసుపు తయారైందండి బాగానే, చూసారు కదా. నా చేతితో ఇలా గిల్లితే ఇదిగోండి చేతికి అయితే పసుపుగా అయితే వచ్చింది. ఇలా వస్తే పసుపు తయారైనట్టే చక్కగా. ఇప్పుడు ఇలా కడిగేసుకున్నామా, కడిగేసుకున్న తర్వాత వీటిని మనము చక్కగా ఒక 5-10 నిమిషాల పాటు తడంతా ఆరిపోయే వరకు ఆరనిచ్చేసుకోవాలన్నమాట. మన చేతితో పండించుకున్నది ఎంత పండినా కానీ మనకి ఎంతో ఆనందంగా ఉంటుందండి. చూసారు కదా, ఇట్లా చక్క పచ్చగా అయితే వస్తుంది, చేతికి అంటుతుంది. పచ్చి పసుపు కూడా తయారు చేసుకుంటారు. దీన్ని ఇలాగ ఎండబెట్టేసుకొని చక్కగా ఆడిచ్చేసుకుంటే పసుపు అనేది తయారైపోతుంది. నేను ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ముక్కల్ని కట్ చేసుకుని చక్కగా ఆరబెట్టేసుకున్నామండి. ఆరబెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసేసుకుని పొడిగొట్టేసుకున్నాము. బాగా ఆరిపోయిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఆరిపోయిన తర్వాత పసుపు అనేది చక్క పచ్చగా చేతికైతే అవుతుంది. వీటిని మనము మిక్సీలో వేసేసి పొడిగొట్టేసుకుని చక్కగా జల్లించేసుకుని చేసేసుకున్నాము అంటే పసుపు అనేది తయారైపోతుందండి. ఉడకపెట్టుకుని చేసేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది పచ్చి పసుపు చేసుకుంటారు. డైరెక్ట్గా ఎండబెట్టేసి చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఉడకబెట్టేసుకుని ఆరబెట్టేసుకుని గట్టిగా మిక్సీలో వేసేసుకున్నారంటే పసుపు తయారైపోతుంది. Thank you for watching.